హలో ఏలియన్స్, ఈరోజు అయితే మనము కడప జిల్లా మైదుకూరు నాటుకోళ్ళ సంతకైతే పోతున్నాము. అక్కడ వివరాలు అయితే తెలుసుకుందాం.
ఎంత చెప్తావా?
చెప్పిన 38.
3800. ఎంత ఉంది వెయిట్? ఎంత ఉంది ఏజు?
రేటు 3.5 పైన. ఏది 9 నెలలు.
9 నెలల. ఫైనల్ ఎంత ఇస్తావో? ఫైనల్ రేటు
ఫైనల్ రేట్ 3.5
3.5కి ఇస్తావా? ఫైటింగ్ ఏమన్నా ఉందా? బాగానే ఏం పెట్టలేదు పిల్లనా? నెంబర్ చెప్పనా?
93
9343865782. రైట్నా? ఎవరైనా కాల్ చేస్తే చెప్పండి ఆర్డర్ డీటెయిల్స్. ఏ ఊరు మీది? ప్రొద్దుటూరు. ఏంటి బ్రో, ఏం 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 బ్రీడ్?
7.
బెడ్సవా? ఎన్ని నెలలు పిల్లలు?
4 నెలలు ఉంటాయన్న.
4 నెలలు ఉంటాయా? ఎంత చెప్తున్నారు?
4 వచ్చేసి 4500 చెప్పినా.
4500 చెప్తారా? ఫైనల్ ఎంత ఇస్తావా? లాస్ట్ 4000 ఫైనల్కి ఇచ్చేస్తావా?
4000 ఫైనల్ కదా.
అది కూడానా?
అది కూడా
మొత్తం 5 కలిపి?
5 కాదు, అది సపరేట్ ప్రైస్ అన్న.
అది సపరేటా? ఓకే, నెంబర్ ఇందాక నెంబరే కదా. ఓకే బ్రదర్, బెడ్సెట్ అవి. ఇదే ఎంత బ్రదర్ ఏజు? 10 మంత్సా? ఎంత ఉంది వెయిట్? ఎంత ఉంది?
3.5 పైన ఉంటుంది.
3.5 పైన ఉందా? లాస్ట్ ఎంత చెప్తున్నావు ఇది ప్రైజ్?
4000 ఫైనల్.
4000 ఫైనల్. చెప్పడం ఎంత చెప్తున్నావు?
చెప్పడం 4,000 చెప్తున్నాను.
ఇది పట్టా పిల్లనేనా?
పట్టా పిల్ల.
ఎంత చెప్తున్నావు పెద్దయినా? 4.5 చెప్తున్నావా? ఇది రేట్ ఎక్కువ చెప్తానట్టున్నావు. వెయిట్ ఎంత ఉంది?
3 పైన ఉంటుంది.
3 పైన ఉందా? ఫైనల్ ఎంత ఉన్నావు ఇది? 3500. వెయిట్ ఎంత ఉంది?
3.5 పైన.
3.5 పైన ఉంది. రెడీలే బ్రదర్. ప్రొద్దుటూరు అంటే కదా? ఏం బ్రో ఎంత చెప్తున్నావు? 3500. ఎంత ఏజ్ ఎంత ఉంది? 1.5 ఇయరా? ఎంత ఉంది వెయిట్? 3 వెయిట్. ఏ ఊరు బ్రదర్? ఎర్రగుంటనా? నెంబర్ చెప్పు. 9390836368. ఫైనల్ అయితే ఎంతకి ఇచ్చావు అది? 3200కి అయితే ఇస్తావా? ఏం నా ఎంత చెప్తున్నావు పుంజు? 12,000. ఎంత ఏజ్ ఎంత ఉంది? ప్రదీపు? 5 నెలల. చిలక ముక్క. వెయిట్ ఎంత ఉంది? వెయిట్ 2.5 కేజీ ఉందా? ఫైనల్ అమౌంట్ ఎంతకి ఇస్తావు?
అడిగితే చెప్తావా ఫైనల్ అమౌంట్? సరే నెంబర్ చెప్పునా?
6281
6281 56 96 80.
56 80.
సర్లే రైట్లేనా? ఏంటి బాతులు కూడా ఇచ్చేటేనా? ఎంత?
4,600 చెప్పాను.
4600 చెప్పినావా? ఎంత చెప్తావా బ్రదర్?
5,000
ఎంత ఏజు?
11 నెలలు ఉంటుంది.
వెయిట్
2.5 కేజీలు.
2.5నా ఉంటుంది? 23 ఉంటుంది హైటు.
23 ఉంటుంది.
బాగానే ఉందా ఫైటింగ్? ఎట్టి హుషారా ఏమైనా?
కోళ్ళ మీదకి.
కోళ్ళ మీదకి బ్రీడింగ్కేనా? ఎంత చెప్తున్నావు లాస్ట్ ప్రైజ్?
5,000 చెప్పిన, 4.5.
4.5కి అయితే లాస్ట్ ఇస్తావా? నెంబర్ చెప్పు బ్రదర్.
ఫోన్ నెంబరా?
7207870703. Right brother, నీకు డ్రీమ్ బాయ్స్ అన్ని బ్లాక్స్లో వచ్చేస్తుంది చూడు ఇది. ఏం బ్రదర్ ఫైటింగా లేకుంటే బ్రీడింగ్కా? ఫైటింగ్ బ్రీడరేనా? ఎంత చెప్తున్నావు?
4500.
4500. ఏం భీమవరమా?
భీమవరం కాదన్న, విడికాలపు.
ఏ అది ముక్కు కోసింటే పైన విడికాల పుంజా.
విడికాలపు.
ఎంత చెప్తావు ఫైనల్? ఎంత చెప్తున్నావు?
4500, ఇప్పుడు 4000 ఇచ్చేస్తాను.
4000కి ఇచ్చేస్తావా? యా ఊరు?
బాకరాపేట.
బాకరాపేటనా? నెంబర్ ఏమైనా చెప్తావా?
9160 70 2041.
9160 70 2041. ఓకేలే బ్రదర్. చెప్పునా ఏది నా ఇది?
ఈ హూమర్
ఊమర్లా? ఎంత ఏజ్ ఎంత?
ఏజ్ వచ్చేసి 6 నెలలు.
6 నెలలా?
బొమ్మేలు ఇంకా.
బొమ్మేనా? ఎంత చెప్తావు అన్న రేటు?
రెండు 6,000 చెప్పినా.
2 6,000 చెప్పినావా? ఫైనల్ అయితే ఎంత ఇచ్చావో?
ఫైనల్ అయితే 4,500కి ఇస్తాను.
4,500కి ఇచ్చావా ఫైనల్? ఇది పుంజా?
రెండు పుంజులే.
ఆ రెండు పుంజులే.
రెండు పుంజులేనా? ఇది బాగా 1.5 కేజీ వరకు ఉంటుంది.
ఉంటాదన్నా.
ఫైనల్ ఎంత ఇస్తా అంటివి?
4500.
4,500. ఎక్కడన్నా ఊరు?
అమృతానగర్.
అమృతార్ ప్రొద్దుటూరు. నెంబర్ చెప్పు నీది.
9100 255 257.
9100255257. సర్లేనా? చెప్పు బ్రదర్, ఏంటి బెడస పిల్లలా?
బెటర్.
4 పిల్లలా? ఎన్ని నెలల పిల్లలు?
3 నెలలు.
3 నెలల పిల్లలా? ఎంత చెప్తున్నావు? 4
4 5,000 చెప్తున్నా. 5,000.
4 5,000 చెప్తున్నావు. ఒకటే రేటే. ఏమైనా తగ్గించేది ఉందా? 4,000కి ఏమైనా ఇస్తావా?
4,000.
4,000 అట్లా మా ఆడితే 3,500 4,000 కల్లా ఇచ్చేస్తావు. యా ఊరు?
వెదురూరు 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 చేప.
బాగున్నాయి తోకలంతా. ఇంకా ఉన్నాయి ఇంటికాడ? బాగున్నాయి తోకలు. అందుకు 4 నెలల పిల్లలా?
3 నెలలు.
3 నెలల పిల్లలు. ఎంత?
2.5 నెల.
సరే నెంబర్ చెప్పు ఏమన్నా కావాలన్నా.
90 52 56 26 84.
90 52 56 26 84.
లాస్ట్ ఎంతకి ఇచ్చావో? లాస్ట్ ఎంతకి ఇచ్చావు చెప్పు. మామూలుగా మనకి యూట్యూబ్లో ఛానల్ మైదుకూరేనా? బాగానే ఉందినా ఫైటింగ్? హైట్ ఎంత? 23 24 ఉంటుందా? ఎంత చెప్తా అన్న ఇది?
6 చెప్తాడు.
6-5?
6 6 చెప్తున్నాడు.
ఎంత లాస్ట్ 6కి ఇచ్చా అంటనా? ఎంత సంవత్సరం అన్న ఉంది? ఏజ్ దీనిది లేదా సంవత్సరము?
సంవత్సరం ఆయన సంవత్సరం కోడి కొట్టాడుతుంది.
ఎంత చెప్తా బ్రదర్?
4000. 6000.
4000. ఎంత ఉంది హైట్? 24 ఉంటుందా? ఎక్కడ మైదుకూరేనా? నెంబర్ చెప్తావా ఏమన్నా? చెప్పు.
9032 766 357.
9032 766 357. ఐడిలే.
సైజు ఉంది.
ఏమన్నా ఎంత చెప్తున్నావు? ఎంత చెప్తావునా?
5300.
ఫైనల్ 5300. ఇంకేం తగ్గింపులే, 5 గుర్రావు.
5కి అడుగుతానండి నేను. 6000 చెప్తాను.
ఎంత ఉంది వెయిట్?
3.5 పైన ఉంటాడు.
ఏజ్ ఎంత?
ఏ సంవత్సరం
సంవత్సరమా కరెక్ట్గా? ఫైటింగ్ బాగానే ఉందా? పెట్టినావా దీని మీదన్నా?
అందరినీ అడుగు పెట్టాము సంతలో ఎంత ఉంది.
అవునా? ఫైటింగ్ చూసావా? 5 లాస్ట్ అంటావు అయితే.
5300.
ఎంత? 22 23 మధ్యలో ఉంటుందిలే హైట్. కూలే హైట్ ఏమో. చెప్పు నెంబర్ చెప్పు ఏమన్నా.
955 00 200 13.
955 00 200 13. అన్న రేటు 11,000.
11,000.
ఏంది అబ్రా? సరే మందేనా లేకుంటే చేసిందే పందెము లేకుంటే ఎట్లా?
ఏం చేయాలి?
ఫస్ట్ టైమేనా? బాగుందా కటకట అని? నెంబర్ ఏమైనా చెప్తావా? ఇది ఛానల్లో పెడతాము, యూట్యూబ్ ఛానల్లో. ఏమైనా మీరు నెంబర్ ఏమైనా చెప్తా అంటే చెప్పు. రేట్ ఎక్కువ చెప్తున్నావే మళ్ళా. చూసారా పెట్టి? సరే నెంబర్ చెప్పు అయితే. 960 9640 18 03 73.
40 18 0373 73.
లాస్ట్ అయితే ఎంతకి ఇస్తావో?
లాస్ట్ 8,000కి.
8,000కి ఇస్తావా? ఎంత? 23 ఉంటా హైటు?
24 ఉంటుంది.
యూట్యూబ్
ఎంత చెప్తా అన్నా?
ఇదే ఎంత? 3500 చెప్పాను.
3,500.
చెప్తా బ్రదర్. ఎంతకి ఇస్తావా నా లాస్ట్కి?
లాస్ట్ 3500, 4000 చెప్పినా 3500 ఇస్తాం.
3500కి ఇస్తావా? సరే నెంబర్ చెప్పు, ఎవరన్నా కాల్ చేయనీకి.
సెల్లు తేలే.
తెలీదా లేదా? యా ఊరు? ప్రొద్దుటూరా? చెప్పు నా బ్రీడ్ ఏం బ్రీడు?
తమిళనాడు.
ఎంత ఉంది వెయిట్? ఎంత ఉంది?
వెయిట్ 3.5 కేజీ ఉంటుంది.
3.5 కేజీ ఉంటుందా? బాగానే ఉందా ఫైటింగ్?
ఫైట్ బాగుంది, బాగుంది బాగుంది.
ఫైటింగ్ బాగానే ఉందా? నెంబర్ చెప్పు బ్రదర్.
91825 88 944.
91825 88 944. ఎంత చెప్తున్నారు? ఎంత చెప్తున్నారు?
4000 5000 చెప్తాను.
ఎంతకి సార్ ఫైనల్ అయితే?
పైన 4000కి ఇస్తాను.
4000కి ఇస్తావా? సరే బ్రదర్. ఎంత బా? 24 ఉంటుందా హైటు?
24 పైన 24 ఉంటుంది.
24 ఉంటుందా? ఎంత చెప్తున్నావు?
4-5 చెప్తున్నా.
4-5 చెప్తావా? లాస్టా లేకుంటే తగ్గింపు ఉంటుంది ఏమన్నా?
తగ్గేది ఏముండదు నా 100 200 అంతే.
అంతేనా? నెంబర్ ఏమన్నా చెప్తావా?
నేను అదే చూడు
చెప్పు నెంబర్ ఏమన్నా చెప్పు.
9052908522.
9052 90 8522. 4 అయితే లాస్టా లేకుంటే 4 4 4 3 ఏమన్నా ఇస్తావా?
100 200 అంతే మామూలుగా.
అటు ఇటు ఇస్తావా? రెడీలు అయితే. ఫైటింగ్ ఏమన్నా బాగానే ఉందా చూసావా?
దాని ఫాదర్ ఆల్రెడీ 3 10 చేసింది.
3 పందాలు చేసిందా? Okay right. ఏం బ్రదర్ ఎంత చెప్తున్నారు? నా ఎంత చెప్తున్నావు బ్రదర్? ఎంత చెప్తున్నావు రేటు?
ఇచ్చేది కాదు, పుల్ల మీద భూమి సార్.
రేటు చెప్పు, నీ నెంబర్ చెప్పకుండా మళ్ళీ.
3500.
3500. బాగానే ఉందా? ఎగుర్లు ఉండే?
బాగానే ఉంది.
ఏ అంత బొచ్చ అంత ఊడిపోయింది. యా ఊరు?
చాలా మరి.
చాకలమర్రా.